హాయ్ హలో అండి, నేను మీ Nellore narajana అండి. మేము భజన పాటలు అవన్నీ పాడడం మీకు తెలుసు కదండి. అలాగే ఇప్పుడు కొత్తగా సినిమా పాటలు కూడా పాడుతున్నాము. ఆ పాటలు మీకు వినిపించాలని అనుకుంటున్నానండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చమక్కు చమ్మ జింజిన జింజిన, చమక్కు చమక్కు జింజిన జింజిన, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై, కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై, పచ్చని చేల పావడగట్టి, పచ్చని చేల పావడగట్టి, కొండమెల్లల కొప్పున బుట్టి, వచ్చే దొరసాన్ని మా వన్నెలకి నెరసాన్ని, వచ్చే దొరసాన్ని మా వన్నెలకి నెరసాని, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, ఎండల కన్నే సోకని రాణి, పల్లెకు రాణి పల్లవి పాని, కోటను విడిచి పేటను విడిచి, కోటను విడిచి పేటను విడిచి, కన్నుల గంగా పొంగే వేళ, నదిలా తానే సాగే వేళ, రాగాల పాదారి పూదారి అవుతుంటే, ఆ రాదారి పూదారి అవుతుంటే, కిన్నెరసాన్ని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, కిన్నెరసాన్ని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, మాగానమ్మ చీరలు నేసి, మలిసందమ్మ కుంకుమ పూసే, మువ్వల బొమ్మ ముద్దుల గుమ్మ, మువ్వల బొమ్మ ముద్దుల గుమ్మ, గడప దాటి నడిచే వేళ, అదుపే విడిచి ఎగిరే వేళ, వయ్యారి అందాలు గోదారి చూస్తుంటే, ఆయి వయ్యారి అందాలు గోదారి చూస్తుంటే, కిన్నెరసాన్ని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి, కిన్నెరసాన్ని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై, కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై, పచ్చని చేల పావడగట్టి, హోయ్ పచ్చని చేల పావడగట్టి, హే కొండ మల్లెల కొప్పున బొట్టి, వచ్చే దొరసాని మా వన్నెలకి నెరసాని, వచ్చే దొరసాని మా వన్నెలకి నెరసాని, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి. హాయ్ హాయ్ అండి. పాట ఎలా పాడామో కామెంట్ చేయండి. ఇలాగా ఇంకా మంచి మంచి పాటలు పాడాలని కోరుకుంటున్నానండి. ఇంకేదైనా మీకు పాట కావాలంటే మాకు కామెంట్ రూపంలో తెలపండి. ఏదో నాకు వచ్చినట్టు పాడానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ Nellore narajana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్.